ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల డిఏకు ఎలక్షన్ కమిషన్ బ్రేక్. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల డిఏకు ఎలక్షన్ కమిషన్ బ్రేక్ వేసింది. DA ప్రకటన కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు ఇది నిజంగా షాకింగ్ విషయమే. ఎన్నికల నోటిఫికేషన్కి మూడు నెలల ముందు ప్రభుత్వ ఉద్యోగుల డిఏపై నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే నిర్ణయం తీసుకుని దాదాపు ఆరు నెలలు అయిపోతున్నా కానీ దాని మీద ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. తీరా ఎన్నికలు వచ్చే టైంలో DA విడుదల చేయడం జరిగింది. దానికి ఎన్నికల కమిషన్ అయితే అడ్డు చెప్పింది. సో అది వచ్చేసి ఏడిఏ అంటే జూలై రెండు వేల ఇరవై రెండు DA. మరి అప్పుడు అడ్డు చెప్పినటువంటి DA ఇంకా మరి అడ్డు చెప్తుందా ఎలక్షన్ కమిషన్ అనేది అర్థం కావట్లే. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, six months seven months complete అయింది. సో ఇప్పటికీ ఆ DA కూడా విడుదల చేయలేదు. జూలై రెండు వేల ఇరవై రెండు DA కూడా విడుదల చేయలేదు. జనవరి రెండు వేల ఇరవై మూడు ఎప్పుడు విడుదల చేస్తారు? జూలై రెండు వేల ఇరవై మూడు ఎప్పుడు విడుదల చేస్తారు? జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు విడుదల చేస్తారు? సో నిజంగా ఉద్యోగుల పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది. సో ఇదైతే మనకు వచ్చినటువంటి వార్త. అదేవిధంగా అదే సమయంలో నవ తెలంగాణ పేపర్లో కూడా ఇచ్చిండు, ఉద్యోగుల DA చెల్లింపునకు ఈసీ బ్రేక్. ఎవరైనా ఈసీ కరెక్టు ఎన్నికల కమిషన్ ఎప్పుడైతే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేస్తుందో, ఎన్నికల కూడా అమల్లోకి వస్తుందో అప్పుడే ఉద్యోగులు గుర్తొస్తారు. ఏ ప్రభుత్వానికైనా అప్పుడే ఉద్యోగులు గుర్తొస్తారు అనమాట. వెంటనే డిఏలు ఇవ్వాలని చెప్పేసి DA ఇద్దానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఈసీ దానికి అడ్డు చెప్తుంది. ఇది కామన్. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ జూలై అయిపోతుంది, నెక్స్ట్ ఆగస్టు, సెప్టెంబర్, సెప్టెంబర్ లోపు మ్యాక్సిమం గ్రామ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎన్నికల షెడ్యూల్ అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి డిఏలు కానీ పిఆర్సీలు కానీ ఏవి ఇవ్వకూడదు కాబట్టి ఇంకా అది రావు. ఎప్పుడైతే అవి ఎలక్షన్స్ కంప్లీట్ అవుతాయో, అంటే అక్టోబర్లో కంప్లీట్ అవుతుంది, అక్టోబర్ కంప్లీట్ అవుతాయో మేబీ నవంబర్ కావచ్చు, లేదా డిసెంబర్ కావచ్చు, లేదా జనవరి కూడా కావచ్చు. ఇంకా తప్పదు ఉద్యోగులకు. సో వెయిట్ చేయండి. సో ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.